Back to news. అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా విజయనగరం జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఇక విజయనగరంలోని ఆర్టీసీ కాలనీలో రాముని విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా శోభాయాత్ర ఘనంగా జరిగింది. ఇక శోభాయాత్రలో మహిళలు, చిన్నారులు, రాముని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ఇక శోభాయాత్రకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి భానుప్రసాద్ అందిస్తారు.
వందలేళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత హిందువుల కళ అయిన శ్రీరాముని ఆలయం అయోధ్యలో రేపు ప్రధాని మోడీ చేతుల మీదుగా ప్రారంభోత్సవం కానుంది. దీనికి సంబంధించి అయోధ్య రామాలయంలో అక్కడ అత్యంత ఘనంగా అక్కడ ప్రారంభోత్సవ ఏర్పాట్లు చేస్తుంటే, ఒకవైపు పూజలు చేస్తుంటే, మరోవైపు మన జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున రాముడి భక్తులు అలాగే హిందూ సంఘాలు పెద్ద ఎత్తున ఈ అయోధ్య రామాలయ ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని ర్యాలీలు కావచ్చు, లేకపోతే ఇతర కార్యక్రమాలను అనేక కార్యక్రమాలను చేపడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం విజయనగరంలోని ఉడా కాలనీలో ఉన్న ఆర్టీసీ కాలనీలో ఉన్న కంటోన్మెంట్ ఏరియాలో ఉన్న ఒక పార్క్ వద్ద ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ పెద్ద ఎత్తున ర్యాలీ, హిందూ భక్తులు పెద్ద ఎత్తున ర్యాలీ, ఆర్టీసీ కాలనీకి సంబంధించిన భక్తులు పెద్ద ఎత్తున ర్యాలీని చేపడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతంతో కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, రేపు అయోధ్య ప్రారంభోత్సవం, రామాలయ రామాలయ ప్రారంభోత్సవం మీరు ఎలా చూస్తున్నారు? ప్రస్తుతం ఆ పండుగను ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మీరు వదిలేయండి, మీరు వదిలేండి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ముందుగా హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడానికి ముఖ్యంగా గత ఐదు వందల ఏండ్ల నుంచి ముష్కరుల క్రౌర్యానికి గురి అయినటువంటి మన రామాలయం, రాముని విగ్రహాలు, Ram రామ లక్ష్మణ సీత హనుమ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న శుభ సందర్భంలో మన దేశ ప్రధాని ఇచ్చినటువంటి ఆదేశాను ఆదేశానుసారంగా ప్రప ప్రపంచ యావత్ హిందూ బంధువులు వారి వారి ఎండల్లోనూ వాడవాడ వీధి వీధి ఈ శ్రీరాముని ఉత్సవాలను జరిపించవాలని ఆదేశానుసారంగా మనం ఈనాడు మన ఈ ఆర్టీసీ కాలనీలో విజయనగరంలో మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చేయడం జరిగింది. అందుచేత ఆ శ్రీరాముని అక్షతలు వీధి వీధికి ఇంటింటికి ఇంటింటికి అందిస్తూ ధ్వజాలను కూడా ప్రతి ఇంటి ముందు రామధ్వజాన్ని ప్రతి ఇంటి ముందు నిలబెడుతూ మన హైందవత్వాన్ని ప్రపంచం యావత్తు చాటుతున్న శుభ సందర్భంలో మనం కూడా ఇదే కార్యక్రమాన్ని చేపట్టి పాల్గొని పాల్పంచుకుంటున్నాం.
రైట్.
జై శ్రీరామ్.
శ్రీరామ శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ నినాదాలతో పెద్ద ఎత్తున వీధుల్లో మారుమోగిపోతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో సార్, ఎలా చూస్తున్నారు? అంటే హిందువుల పండుగ పెద్ద ఎత్తున కార్యక్రమాలు హిందువులు అందరూ కూడా చేపడుతున్న పరిస్థితి ఉంది.
అయ్యా, ఇది దే
ప్రత్యేకించి రామభక్తులు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఎలా చూస్తారు?
గత ఐదు వందల సంవత్సరాల ఆందోళన ఈరోజు దానికి విముక్తి లభించినందున దేశంలోనే కాదు నలభై ఎనిమిది దేశాల్లో ఈ కార్యక్రమాలు ర్యాలీ తీస్తున్నాయి. ఇవాళ ఉదయమే శాన్ ఫ్రాన్సిస్కోలో కూడా పెద్ద ర్యాలీ జరిగింది, అలాగే కాలిఫోర్నియాలో జరిగింది. అలాగే దేశం మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద హిందువులందరూ కూడా చైతన్యవంతమై ఏకత్వం, విశ్వాసం లభించింది. మాకు అయోధ్యలో రాముడి గుడి కడతామని దీని సందర్భంగా దే దేశం మొత్తం మీద అందరూ కూడా మన రామ జన్మభూమి న్యాస్ ట్రస్ట్ ప్రకారము వాళ్ళ పిలుపు మేరకు ఈ ర్యాలీలు తీసిన తర్వాత రేపు అయోధ్య రాముని అక్కడ ప్రాణప్రతిష్ఠ జరిగేటప్పుడు పదకొండు గంటల నుంచి ప్రతి దేవాలయం ప్రాణప్రతిష్ఠ జరిగిన ప్రతి దేవాలయంలో కూడా అక్కడ నామ సంకీర్తన జరుగుతుంది. అక్కడ భక్తులందరూ కూడా అక్కడ పక్కన టీవీలు కూడా ఏర్పాటు చేసుకొని లైవ్ చూస్తూ నామ సంకీర్తన చేసే సూచనలు ఇక్కడికి వచ్చాయి. అదేవిధంగా ప్రతిష్టాపన జరిగిన తర్వాత సాయంత్రం ప్రతి ఇంట్లో కూడా ముగ్గులు వేసుకొని ఐదు దీపాలు తక్కువ లేకుండా ప్రతి ఇంట్లో కూడా దీపావళి చేసుకునే సూచనలు కూడా రామ జన్మభూమి ట్రస్ట్ నుంచి ప్రధాని గారి దగ్గర నుంచి మనకు పిలుపు వచ్చింది. ఆ విధంగా ఈ ఉడా కాలనీ, ఆర్టీసీ కాలనీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఇంత పెద్ద ర్యాలీ ప్రజలందరూ కూడా బయటకు వచ్చి తీస్తూ తిరుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా మా శుభాకాంక్షలు.
దాదాపు ఐదో దాదాపు నెల రోజుల నుంచి కూడా ఇలా అనేక హిందూ సంఘాలు కావచ్చు, హిందూ భక్తులు కావచ్చు, పెద్ద ఎత్తున వీళ్ళంతా కూడా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఒక్క హిందూ మతోత్సవాలే కాకుండా పెద్ద ఎత్తున అనేక మతస్థులు కూడా, ముస్లింకి సంబంధించిన మత మతస్థులు కూడా ముందుకొచ్చి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పరిస్థితి. మీరు ఎలా చూస్తారు?
ఈరోజు ఎన్నో సంవత్సరాల ఎంతోమంది త్యాగదనులు, లక్షల ప్రజల తాలూకా ప్రాణం త్యాగం త్యాగానికి ప్రతీక ఈరోజు. ఈరోజే నిజమైన మాకు పెద్ద పండగ. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు మన భారతదేశం వైపే చూస్తున్నాయి. మనకి దీపావళి అయినా ఈరోజే, పెద్ద పండగ అయినా ఈరోజే. సో ఈరోజు నిజమైన మాకు పండగ వచ్చింది కాబట్టి ప్రతి హిందువు కూడా, అలాగే ఒక హిందువులే కాదు మిగతా ప్రపంచంలో ఉన్న దేశాలు, అలాగే ఇతర మతస్థులు కూడా ఈరోజు మన భారతదేశం వైపు చూస్తున్నారు. సో ఇది మన విజయానికి గర్వకారణం. ఇది ఒక శ్రీరాముడు ఒక మతానికి సంబంధించింది కాదు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని దేశాలు కూడా ఈరోజు మన భారతదేశం వైపు చూస్తున్నాయి. సో అయోధ్యలో ఈరోజు జరు రేపు జరుగుతున్న ప్రాణప్రతిష్ఠకు ఈరోజు మేము మా ఆర్టీసీ కాలనీలో మా వంతుగా మేము చాలా పెద్ద పెద్ద ఎత్తున పండగ చేస్తున్నాము. అలాగే ఈరోజు మాకు శుభదినం. రేపు దీపావళి కూడా రేపు రాత్రికి చేసుకోవడానికి అందరూ కూడా నిర్ణయించుకున్నాం. జై శ్రీరామ్.
చూస్తున్నాం పెద్ద ఎత్తున ఆర్టీసీ కాలనీకి సంబంధించిన రామ భక్తులు పెద్ద ఎత్తున ఈ ఈ అయోధ్య ప్రాణ ప్రతిష్టకు సంబంధించి, రామాలయ ప్రాణ ప్రతిష్టకు సంబంధించి వీళ్ళు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున ఇప్పటికే గత నెల రోజులుగా అనేక విధాలుగా ప్రచారాలు నిర్వహించి ఇప్పుడు ప్రస్తుతం ర్యాలీ కూడా చేస్తున్నాము. ఇది ఇది మాకు పెద్ద పండుగ అని చెప్పి వీళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ మధుతో భానుప్రసాద్.